నిర్బంధ తమిళం కబంధ హస్తాలలో చిక్కుకున్న తెలుగు తల్లి విడుదల కోసం సుప్రీంకోర్టు మెట్లెక్కి తెలుగు భాషకు విజయం చేకూర్చిన అఖిల భారత తెలుగు సమాఖ్య అధ్యక్షులు డాక్టర్ సిఎంకే రెడ్డి విశేష కృషి చేశారు. అలాగే అఖిల భారత తెలుగు సమాఖ్య ఉపాధ్యక్షులుగా, శ్రీ కనకదుర్గా తెలుగు పాఠశాల ఉపాధ్యక్షులుగా ఉంటూ తన వంతు సేవలందిస్తూ భాష కులమతాలకు తావు లేకుండా పేద ప్రజలకు తన వంతు సాయం చేయూత అందించాలని సంకల్ప దీక్షతో చెన్నై మహానగరంలో నమోగాడ్ చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి విశేష కృషి చేస్తున్న డాక్టర్ సీఎం కిషోర్ జన్మదినోత్సవం పురస్కరించుకొని TNTnews ఛానల్లో ట్రస్ట్ ద్వారా వారు అందిస్తున్న సేవలను కిషోర్ గారి మాటల్లోనే విందాం. TNTnews కోసం వసుంధర.
తమిళనాడులో ఉండేటటువంటి తెలుగు వాళ్ళు, ముఖ్యంగా ఈ TNTnews channel viewers అందరికి కూడా నమస్కారం. ఈ మన రాష్ట్రంలో దాదాపు 27% అంటే నియర్లీ 2 కోట్ల తెలుగు జనాభా ఉన్నట్టుగా మనకి అంచనా ఉంది. సో వీళ్ళు ఏంటంటే మనకి ఇన్ని సంవత్సరాలుగా ఎటువంటి గుర్తింపు లేకుండా ఎందుకు పోయిందంటే దీంట్లో 23 తెగలు ఉన్నాయి. నాయుడు, రెడ్డి, బ్రాహ్మిన్, వైశ్య, ఆర్య ఇట్లా ఆది ఆంధ్ర, పద్మశాలి, ఇట్లా 23 తెగలు ఉండబట్టి మనకి ఎలాంటి గుర్తింపు లేకుండా ఒకరికొకరికి వాళ్ళకి ఐడెంటిఫికేషన్ లేకుండా జరిగిపోతూ ఉండింది. 1989లో మేము పెద్దలంతా కూర్చొని ఆలోచించి ఇది కాదు పద్ధతి, మేము మీ ఆర్గనైజేషన్ మీరు పెట్టుకోండి, కానీ తెలుగు వాళ్ళందరూ ఒక తాటి మీద వస్తేనే మనం ఏదైనా చేయగలము, ప్రభుత్వం మన మాట వింటుంది అని చెప్పి అప్పుడు All India Telugu Federation start చేసాం 89లో. అంటే దాదాపు 40 years back అన్నమాట, 35 years back. So ఇది జరుగుతుంది. తెలుగు వాళ్ళందరినీ చాలా వరకు పెద్ద పెద్ద ఫంక్షన్స్ సభలు చేసి అందరినీ నేను డిస్ట్రిక్ట్స్ అంతా తిరిగి కలిపి అందరినీ మనం ఒకటిగా ఉన్నందువల్ల ఏమి లాభం, లేనందువల్ల ఏమి నష్టం, ఇవన్నీ కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి అన్ని తెగల వాళ్ళు కూడా మనతో ఐడెంటిఫై అయ్యారు. ఇన్ని రోజులు ఎందుకు జరగలేదంటే ఇది చాలామంది ట్రై చేశారు, కానీ అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి లీడర్ దొరకలే వాళ్ళకి. అది నాలో వాళ్ళు గుర్తించి అందరూ అన్ని తెగలు 23 గ్రూప్స్ ఒకటైపోయినారన్నమాట. ఇది మీకు తెలుసు. తర్వాత నెహ్రూ స్టేడియం ఫంక్షన్ కానీ ఇవన్నీ కూడా ఎంత సక్సెస్ అయిందో మీకు తెలుసు. ఇలా ఉండగా ఈ మధ్యలో ఈ యువతరం, ముఖ్యంగా మా అబ్బాయి డాక్టర్ సీఎం కిషోర్ is also a surgeon, Senior doctor, is involved in so many hospitals in Tamil Nadu, Chennai. అబ్బాయి ఏం చెప్పాడంటే, మీరు తెలుగు వాళ్ళకి మాత్రమే ఫోకస్ చేస్తున్నారు, మనం తమిళనాడులో ఉన్నాము, అందరికీ మనం పనికొచ్చే పనులు ఏదైనా చేస్తే బెటర్ కదా, కేవలం మీరు తెలుగు వాళ్ళ మీదే ఫోకస్ చేస్తున్నారు అని నన్ను అడిగాడు. ఓకే, దానికి ఏదైనా మీరు ఏదైనా ఆలోచించి ఏదైనా చేయండి అని చెప్పాను నేను. అప్పుడు వాళ్ళు ఆలోచించి వేరే ఒక ట్రస్ట్ ఫామ్ చేసి, నమో గాడ్ చారిటబుల్ ట్రస్ట్ అని ఫామ్ చేసి, దాంట్లో ఏంటంటే తెలుగు అనే ఒక లాంగ్వేజ్ ప్రాతిపదిక కాకుండా తమిళనాడులో ఎవరైనా సరే వాళ్ళకి మనం సర్వీస్ చేయాలి అనేటటువంటి దాంతో చాలా కార్యక్రమాలు మొదలుపెట్టారు. ఇది దాని జెనిసిస్ ఇదనమాట. ఒక 2 years అయింది. I'm very, నాకు బాగా తృప్తిగా ఉంది, వాళ్ళ కార్యక్రమం చాలా తృప్తిగా ఉంది. ఒక ఆర్టిఫిషియల్ లింబు, కాలు చేయిపోయిన వాళ్ళకి ఆర్టిఫిషియల్ లింబ్స్ ఇవ్వడం కానీ, కళ్ళద్దాలు సెట్ చేసి కళ్ళద్దాలు ఇవ్వడం కానీ, ఇటువంటివన్నీ కూడా లాంగ్వేజ్ అనే బ్యారియర్ లేకుండా అందరికీ చేస్తున్నారు అన్నమాట. ఇది నిజంగా కూడా ఒక విధంగా మంచిదే. అంటే నేను చేసే రూట్ వేరు, ఎందుకంటే నేను వచ్చి ప్రైమరీ మన లాంగ్వేజ్ ప్రొటెక్ట్ చేయాలనే యాంగిల్లో నేను వర్క్ చేస్తున్నాను. ఆయన వచ్చి జనరల్గా అందరికీ మనం పనికి వస్తే బెటర్ కదా అనే ఉద్దేశంతో డాక్టర్ కిషోర్ చేస్తున్నారు. డాక్టర్ కిషోర్ గారు మాట్లాడతారు, వినండి.
నమస్కారం అండి. TNT YouTube channel ప్రేక్షకులకి శుభాకాంక్షలు. ఈరోజు నా పుట్టినరోజు, జన్మదినం అన్న రోజు చాలా ప్రోగ్రామ్స్ ప్లాన్ చేస్తున్నాయి. సోషల్ ప్రోగ్రామ్స్ ప్లాన్ చేస్తున్నాయి. బట్ ఈరోజు దానికి ముఖ్యంగా ఈరోజు ఈ టీవీలో ఈ సందేశం ఇచ్చాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, మనకు already social skill development programs మన ట్రస్ట్లో స్టార్ట్ చేశాము. ఆ ట్రస్ట్, ఆ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్కి అందరూ కూడా రిజిస్టర్ అయ్యి రిక్రూట్మెంట్లో వంది పాల్గొంటే మీకు మా మోర్ జాబ్స్ దొరికేదానికి అవకాశాలు ఉంటాయి. ఈ ట్రస్ట్ స్టార్ట్ చేయడానికి ఫస్ట్ అవకాశం ఎందుకు వచ్చిందంటే, అవసరం ఎందుకు వచ్చిందంటే, మనం ఆల్రెడీ మా ఫ్యామిలీ తరఫున ఒక స్కూల్ రన్ చేస్తున్నాము, శ్రీ కనకదుర్గ తెలుగు మీడియం స్కూల్ అని. ఒక 650 తెలుగు పిల్లకాయలు ఉచితంగా మంచి high school, elementary స్కూల్తో పాటు ఉచితంగా చాలా మంచి ఎడ్యుకేషన్ ఇచ్చే అవకాశం జరుగుతుంది.
High school, elementary school.
బట్ ఈ ఈ ఈ సందర్భంలో ఇలా జరిగేటప్పుడు ఈ పిల్లలు, ఈ స్కూల్లో చదివే పిల్లలు ఎలాగైతే వచ్చే వాళ్ళకి ఏ విధమైన సదుపాయం కానీ, ఏదన్నా ఒక మనం ఏదన్నా ఒక కనీసం ఒక కోవిడ్ టైంలో ఒక ఆన్లైన్ ఎడ్యుకేషన్ చేయాలంటే ఒక సెల్ ఫోన్ కొనాలంటే కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి వసతి ఉండదు. ఏదన్నా ఒక నోట్బుక్స్, ఒక పెన్సిల్, ఒక జామెట్రీ బాక్స్ కొనాలంటే కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి వసతి ఉండదు. ఇలాగా ఈ మాటలన్నీ వింటూ వచ్చిన తర్వాత అప్పుడు అర్థమైంది ఏంటంటే, ఇది ఎడ్యుకేషన్ మాత్రం కాదండి. ఈ ఈ ఈ మన సొసైటీలో there is a major Skill and job shortage. So దీని గురించి, ఈ పర్టిక్యులర్ ప్రాబ్లం హ్యాండిల్ చేసే దానికనే ఈ ట్రస్ట్ స్టార్ట్ చేశాము. ఈ ట్రస్ట్లో ఏంటంటే ఏ విధమైన లాంగ్వేజ్ బయస్ కానీ, నమో గాడ్ చారిటబుల్ ట్రస్ట్.
ట్రస్ట్ పేరు చెప్పు.
ఈ ట్రస్ట్లో ఏంటంటే ఏ విధమైన లాంగ్వేజ్ బయస్ కానీ, ఒక కల్చరల్ బయస్, ఒక లింగ్విస్టిక్ బయస్, ఒక జెండర్, రిలీజియస్ బయస్, ఇలాంటి ఎలాంటి ఒక మార్జినలైజేషన్ చేయకుండా underserved part of the society, ఏ సొసైటీలో ఎక్కడ ఏ కమ్యూనిటీలో అయితే వాళ్ళకి ఎక్కువ సదుపాయాలు లేకుండా ఉన్నాయో, ఎక్కువ వాళ్ళ వల్ల కష్టపడుతున్నారో, అటువంటి కమ్యూనిటీ తీసుకుని వాళ్ళ అక్కడ ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్కరిని ఏదన్నా ఒక జాబ్ ఇప్పి వాళ్ళకి ఒక స్కిల్ ఇచ్చి నేర్పించి ఒక జాబ్ ఇప్పించగలిగితే ఆ ఎంటైర్ ఈకో సిస్టమ్, ఆ ఇంటి ఈకో సిస్టమ్ మారిపోతుంది అనే ఒక ఆలోచనతోనే స్టార్ట్ చేశాము.
రిలీజియస్.
ఇప్పుడు ఆల్రెడీ ఫస్ట్ బ్యాచ్ అయిపోయింది మనకు. సంతోషంగా ఒక 60 మందికి మనం లేడీస్కి జెంట్స్కి కలిసి కూడా ఇద్దరికి కూడా లాజిస్టిక్స్ ట్రైనింగ్ అని, స్కిల్ డెవలప్మెంట్లో టైలరింగ్ ట్రైనింగ్ అని ఇలాగ ఆల్రెడీ ఒక కోర్స్ అయిపోయింది. Next course next month start అవుతుంది. ఈ మంత్ కూడా ఒక మన ట్రస్ట్ తరపున ఒక 125 లిమ్స్, అంటే యాంపిటేషన్ చేసిన వాళ్ళకి, కాళ్ళు చేతులు తీసేసిన వాళ్ళకి లిమ్స్ డొనేషన్ జరుగుతుంది ఈ మంత్ కూడా. ఇలా కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటాయి మన ట్రస్ట్లో.
క్లాసెస్ ఇచ్చాము.
లాస్ట్ ఇయర్ అయితే ఐ డొనేషన్, ఐ క్యాంప్ చేసాము. ఒక 500 మెంబర్స్కి I camp చేసినప్పుడు ఒక 150 మందికి కళ్ళద్దాలతో పాటు ఒక 25 మందికి ఉచితంగా సర్జరీలు కూడా చేయడం జరిగింది మన ట్రస్ట్ తరఫున. ఇలాగ కంటిన్యూస్గా చేస్తూనే ఉంటామండి. అందరూ మనకు ఇప్పుడు దాకా మనకు ప్రేక్షకులకి, ఈ మా ట్రస్ట్కి సపోర్ట్ చేసిన డోనర్స్కి, మా వెల్ విషర్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా చాలా thanks అండి. God bless you.